श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगेन्द्रुलवारिक नमस्कारम् యవ్రజంతమూపేతమేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావ పుత్రేతి తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమాణతోస్మి శ్రీమన్నారాయణునికి చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తుదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధము మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు పరీక్ష నరేంద్రుడికి రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా ఇప్పటి వరకు చెప్పినటువంటి అండకోశాలు విశ్వకోశాలు కోట్లాది అండరాశులు ఉన్నాయి ఆ కోట్లాది అండరాసులన్నీ ప్రళయకాలములో మూల ప్రకృతిలో చేరినప్పుడు ఇన్ని కోట్ల విశ్వకోశాలన్నీ కూడా ఒక చిన్ని పరమాణువులాగా ఉండిపోతాయి హో విదురా అయితే ఈ అండ కూడా కూడా మూలకారణమైనటువంటి దానిని ప్రధానము అని అంటాం ఆ ప్రధానమునే అక్షరం అని కూడా అంటాం ఈ అక్షరాన్ని భగవానుడు శ్రీమన్నారాయణుడు నియమిస్తూ ఉంటాడు అంటూ మైత్రేయుడు విదురుడికి కాళస్వరూపాన్ని చెప్పి ఇలా అంటూ ఉన్నాడు ఓ విదురా నువ్వు అడిగినట్టుగా నీకు కాలమును గురించి పరిపూర్ణముగా వివరాలన్నీ తెలియచేశాను ఓ విదురా నువ్వు చతుర్ముఖ బ్రహ్మ సృష్టిని గురించి కూడా అడిగావు కదా ఆ విషయాన్ని కూడా చెబుతూ ఉన్నాను విను చతుర్ముఖ బ్రహ్మ మొదట్లో అంధతామిశ్రము తామిశ్రము మహామోహము మోహము తమస్సు అని ఒక ఐదు విధాలైనటువంటి అవిద్యను సృష్టిస్తాడు చతుర్ముఖ బ్రహ్మ అయితే ఈ అవిద్యల ప్రభావము చేత జీవులకు అజ్ఞానం ఆవరిస్తుంది అజ్ఞానము ఆవరించటము వలన జీవుడు శరీరానికి జీవుడికి ఉండేటటువంటి భేదాన్ని గుర్తించే వివేకాన్ని కోల్పోతాడు ఇక చతుర్ముఖ బ్రహ్మ సృష్టించినటువంటి అవిద్యల ప్రభావము చేత ఏర్పడిన అజ్ఞానము వల్ల జీవుడు తానే శరీరము అనేటటువంటి మోహములో పడిపోతాడు అంతేకాకుండా చతుర్ముఖ బ్రహ్మ ప్రారంభములో సృష్టించిన ఐదు విధాలైన అవిద్యల ప్రభావము చేత జీవుడిలో అజ్ఞానము ఏర్పడి మోహము ఏర్పడి ప్రాపంచికమైన భోగములను సుఖములను అనుభవించాలనే కోరిక కూడా కలుగుతుంది అక్కడితో ఆగకుండా ఈ చతుర్ముఖ బ్రహ్మం ప్రారంభములో చేసిన ఆ ఐదు విధాల అవిద్యా ప్రభావము చేత ఏర్పడినటువంటి అజ్ఞానము వల్ల మోహము వల్ల కోరిక వల్ల ఈ జీవుడికి ఆ కోరికలకి ఏదైనా ఆటంకము కలిగితే కోపం కూడా వస్తూ ఉంటుంది ఆ రకంగా అజ్ఞానము మోహము కోరిక కోపము ఇవన్నీ కూడా జీవుడికి ఎందువల్ల కలుగుతున్నాయి చతుర్ముఖ బ్రహ్మ తన యొక్క సృష్టి చేసేటటువంటి విధానములో మొదట్లో సృజించిన ఈ ఐదు విద్యల ప్రభావము చేత ఇన్ని ఉపద్రవాలు కలుగుతూ ఉన్నాయి ఇది గుర్తించాడు చతుర్ముఖ బ్రహ్మ గుర్తించి తనని తానే నిందించుకుంటాడు ఎంత పొరపాటు చేశానో నేను చేసినటువంటి పని వల్ల ఇన్ని ఉపద్రవాలు కలుగుతున్నాయి కదా అని తనని తాను నిందించుకొని అప్పుడు మళ్ళీ భగవద్ధ్యాన పూతేన మనసా తతో సృజత్ అప్పుడు శ్రీమన్నారాయణుణ్ణి మళ్ళీ ధ్యానం చేసి మనస్సును పరిశుద్ధం చేసుకొని ఇంకొక రకమైనటువంటి సృష్టి చేయడానికి చతుర్ముఖ బ్రహ్మ సిద్ధపడుతూ ఉన్నాడు అంటూ మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ